Welcome to Raj News. YCP MLC duvvada Srinivas family issue ప్రస్తుతం రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది. duvvada srinivas కుటుంబ వివాదం రచ్చకెక్కింది. శ్రీనివాస్ మాధురి అనే మహిళతో సహజీవనం చేస్తున్నారనే ఆరోపణలు చేశారు. దీంతో వైసీపీ నేత మాధురి మీడియా ముందుకు వచ్చారు. duvvada srinivas నేను కలిసే ఉంటాం, మా బంధాన్ని రాజకీయ కోణంలో చూడవద్దు, ఎవరూ మా వ్యక్తిగత జీవితాల్లోకి రాకూడదన్నారు. శ్రీనివాస్ను తల్లి కూతుళ్లు ఇంటి నుంచి గెంటేశారని వెల్లడించారు. దువ్వాడ విషయంలో టీడీపీ రాజకీయం చేస్తుందని మాధురి మీడియాతో చెప్పుకొచ్చారు. టెక్కలిలో ఆయన నివాసంపై తనకు హక్కు ఉందంటే తమకే హక్కు ఉందని దువ్వాడ వాణి, దివ్వెల మాధురి చెబుతున్నారు. తనపై ఇష్టం వచ్చినట్లు ఆరోపణలు చేస్తూ తనను బజారుకు లాగారని వాణిపై మండిపడ్డారు. duvvada srinivas తనకు బాకీ ఉన్నారని అగ్రిమెంట్ పేపరు రాసిచ్చారని చెప్పారు. టెక్కలిలోని duvvada srinivas ఇంటిపై తనకు హక్కు ఉందని డాక్యుమెంటరీ ప్రూఫ్ కూడా ఉందన్నారు. శ్రీనివాస్ ఆ ఇంట్లో ఉన్నా సరే, ఇల్లు విడిచి పెట్టి వేరే ఎక్కడికైనా ఉన్నా సరే తాను మాత్రం అదే ఇంట్లో పై పోర్షన్లోనే పిల్లలతో కలిసి ఉంటానని స్పష్టం చేశారు. తనను అడ్డుకోవాలని చూస్తే ఆత్మహత్య చేసుకుంటానని హెచ్చరించారు. తన పిల్లల జోలికి వస్తే చెప్పుతో కొడతానంటూ దువ్వాడ వాణిపై మాధురి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీనిపై శ్రీనివాస్ కూతురు హైందవి మాట్లాడుతూ టెక్కలిలోని ఇల్లు తమ తల్లి డబ్బులతో నిర్మించిందని, ఇంటిపై తమకు హక్కు ఉందని చెప్పారు. తాము ఇంటి ముందు నుంచి వెళ్లేది లేదని తేల్చి చెప్పారు. ఇంట్లో దువ్వాడ శ్రీనివాస్కు ఉండే హక్కు ఉంది, అయితే తాము ఇంట్లో ఉండకూడదనే హక్కు మాత్రం ఆయనకు లేదన్నారు.
అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే, మెత్తాని పత్తి పువ్వుల మది సంటాడే నా సామే. చూసేకి అగ్గిరవ్వ మాదిరి నా సామే. మెత్తాని పత్తి పువ్వుల మరి సంటాడే నా సామే.
Duvvada Srinivas ఇంటి వ్యవహారం రచ్చకెక్కింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మణికంఠ అందిస్తారు. మణికంఠ, చెప్పండి, దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి సంబంధించి ఇల్లు తమదంటే తమదని ఒకరిపై ఒకరు కేసులు కూడా పెట్టుకున్నారు, ఇంటి ముందు ధర్నా కూడా చేశారు. దువ్వాడ శ్రీనివాస్ వైఫ్ అప్డేట్స్ ఏంటి?
రన్నింగ్ టాపిక్ వారి భార్య వైపు మహిళ ముందు ఇవన్నీ గత రోజులుగా ఆ ఇంటి కుమార్తె కనిపిస్తుంది. దువ్వాడ దువ్వాడ భార్య చేసిన దీంతో పాటు ఆరోగ్య మాధురి మహిళ ఆ విషయం ప్రకటన చేశారు. దువ్వాడ భార్య పిల్లలు కూడా అటు కొత్త ఇంటి తాలూకు కొత్త శ్రీనివాస్ దీంతో జరిగింది. అయితే ఈ వారం నుంచి అటు దువ్వాడ శ్రీనివాస్ మరొక ఏదైతే సతీమ ఒకరిపై ఒకరు ఫిర్యాదు దువ్వాడ శ్రీనివాస్ ఆయన సోదరుడు అయితే దువ్వాడ శ్రీనివాస్.
Right, thank you Manikanta.